దినభత్యానికి కూలీ పని చేసే రంగయ్య ఎప్పుడూ దిగులుగా ఉండటం గమనించిన అతడి మిత్రుడు గోవిందయ్య రంగయ్యను అందుకు కారణం అడిగాడు. ఏం చెప్పమంటావు గోవిందయ్య, మా యజమాని ఇచ్చే రోజు కూలీ ఎంత తక్కువ అంటే అది నాకు ఉప్పుకు పప్పుకు కూడా సరిపోదు. ఎవరైనా నీ వంటి వాళ్ళు చెబితే నా రోజువారీ కూలీ పెంచుతాడేమో. కాస్త మాట సహాయం చేసి పుణ్యం కట్టుకో. తిండి చాలనందున ఓపిక లేక నెలలో చాలా రోజులు పనికి పోక నాగాలు కూడా పెడుతున్నాను అన్నాడు రంగయ్య. గోవిందయ్య రంగయ్య యజమానితో మాట్లాడి నచ్చచెప్పి అతడి దినభత్యం రెట్టింపు చేయించాడు. కొన్నాళ్లు జరిగాక రంగయ్య ఇంకా దిగులుగా ఉండటం చూసి గోవిందయ్య కారణం అడిగాడు. ఏం చెప్పేది గోవిందయ్య, ఒక్కరోజైనా పనికి నాగా పెట్టడానికి మనసు ఒప్పటం లేదు. అలా నాగా పెట్టామో బోలెడు కూలీ డబ్బు నష్టం కదా, అదే నా దిగులు అన్నాడు రంగయ్య.